నమస్తే అండి, welcome to my channel. నేను మీ Artist Lakshmi సువర్చలని. ఇప్పుడు కనిపిస్తున్న బాబు పేరు శ్రేయస్. ఈ బాబుకి 6 సంవత్సరాలండి. నేను యూట్యూబ్లో వేసి బొమ్మలు పెడుతున్నాను కదా, వినాయకుడి బొమ్మలు. అయితే ఈ బాబు నా స్టూడెంట్. నేను కూడా వినాయకుడి బొమ్మ వేస్తాను మేడం అని చెప్పి అడిగి వేస్తున్నాడు. అసలు భలే వేస్తున్నాడండి, మీ అందరికి చూపిద్దాం అని చెప్పి వీడియోస్ తీశాను నేను. ఆ వయసుకి నిజంగా పిల్లలు బ్రష్ పట్టుకోవడమే గ్రేటు. కానీ చెప్పింది చెప్పినట్టు భలే చేస్తున్నారండి పిల్లలు మాత్రం వర్క్. చూడండి అలా వేస్తున్నాడు. ఈ పాప పేరు వేద, తను రోజ్ ఫ్లవర్ వేస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో నేను నా స్టూడెంట్స్ వేస్తున్న ఆర్ట్ వర్క్స్ మీకు చూపిస్తానండి. ఈ పాప పేరు డోనిక. అఖిల్, తను కూడా నేను వేసిన ఫ్లవర్ వేస్తున్నాడు. ఈ పాప నిత్య. ఫింగర్ పెట్టుకొని వెయ్యాలని చెప్పానని ఫింగర్ గుర్తుపెట్టుకోవడం కోసం ఎన్ని తిప్పలు పడుతుందో పాపం. కానీ భలే వేస్తున్నారండి అసలు పిల్లలు మాత్రం చెప్పగానే. ఈ పాప యోహిత. వాటర్ కలర్స్ ఎలా బ్రష్ మూమెంట్ ఉండాలనేది ప్రాక్టీస్ చేస్తున్నాను వీళ్ళతోటి. రీసెంట్గా జాయిన్ అయ్యారు ఆ పిల్లలిద్దరు. శ్రేయస్ చూడండి ఎలా వేస్తున్నాడు. ఆల్మోస్ట్ అయిపోయిందండి అఖిల్ బొమ్మ. సడన్గా అనిపించింది ఒకసారి చూపిద్దాం పిల్లలు వేసే బొమ్మలు అని చెప్పి. స్కిప్ చేయకుండా చూడండి, పిల్లలు ఎంత బాగా వేశారో లాస్ట్లో చూపిస్తున్నాను నేను, ఫొటోస్ పెట్టాను.
వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేది మనం చెప్పగానే వాళ్ళు అర్థం చేసుకుని వేయటంలోనే తెలిసిపోతుందండి. బొమ్మలు వేసేటప్పుడు, పెయింటింగ్ చేసేటప్పుడు కానీ. పేరెంట్స్ కూడా చక్కగా తీసుకొస్తున్నారు పిల్లలకి, ఇంత ఇంత దూరం అయినా పర్వాలేదండి, వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు అని చెప్పేసి. అయిపోయింది మా అఖిల్ బొమ్మ. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం బాగుంటుంది.
ఈ బాబు నా దగ్గరికి హాలిడేస్లో సమ్మర్లో ఒక 20 డేస్ వచ్చాడండి శ్రేయస్. తర్వాత ఇప్పుడు 2 మంత్స్ నుంచి వస్తున్నాడు. పెన్సిల్ కంట్రోల్ చేసుకుంటూ భలే వేస్తున్నాడు అనమాట ప్రాక్టీసు. అందుకనే అడగంగానే నేను అలాగే నాన్న వేద్దుగానని చెప్పి వేయించాను అనమాట. వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళంతటి వాళ్ళు చాలా నీట్గా వేస్తారండి. అదే వాళ్ళు ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నారనుకోండి పిల్లలు, మనం ఎంత చెప్పినా వాళ్ళకి దాని మీద శ్రద్ధ పెట్టలేరు. నా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా వేస్తారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, ఏ బొమ్మ వేసినా సరే.
చూడండి, కంప్లీట్ అయిపోయింది బాబు బొమ్మ. నేను ఈ బాబు వరకు మాత్రమే తీసానండి, ప్రత్యేకంగా చూపిద్దామని. ఇక్కడ నుంచి నేను పిల్లలు వేసే బొమ్మలు కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత చక్కగా మురిసిపోతున్నాడో, బొమ్మ బాగా నచ్చింది నాకు అని చెప్పి చెప్తున్నాను నేను అడుగుతుంటే. అఖిల్ పెయింటింగ్, వేద పెయింటింగ్, లాస్ట్లో శ్రేయస్ పెయింటింగ్.